ఏయ్, ఇదే నిన్న పప్పు వేసినది, ఇది వచ్చి కయ్యి ఈ నీళ్లు బారేదానికి కాలువ బాగా తీసేయాలా, అక్కడక్కడ బోదు బోదులు బోదులుగా తీసి పెట్టాలా, సెమ్మలేదు, రేపు నీళ్ళు వేయాలా, సరేనా? దో పార్లేడు పెడుతున్నాను చూడు, మధ్యాహ్నాలకంతా అయిపోవాలి పని, ఆ లేట్ చేయబాకండి. దో పార్లేడు పెట్టినాను చూడు, ఎత్తుకోండి, ఎత్తుకొని చేయండి.
అయ్యా చెక్కేస్తామయ్యా.
అయ్యా సరే చేస్తాయా, ఎత్తుకున్నాను సరే. హలో ఎద్దులా? రేపు పావి నీకెందుకు, నువ్వు రారా, దళారు నేను నీకేం పోయమా? ఎట్ట అంటే ఎద్దులు కావాలన్నా ఫస్ట్ క్లాస్ ఎద్దులు నేను పట్టిస్తాను. ఇక్కడ కొంచెం చిన్న పని కాలా చేస్తుంటా, అయిపోతుంది, వచ్చేసి పని అయిపోతుంది. నువ్వు రారా, వచ్చి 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 సూపర్ ఎద్దులు, నేను పోయినా అంటే తిరిగే లేదు, తక్కువ ధరలు పట్టిస్తాను, నువ్వు రా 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 రా.
హలో, ఇక్కడ కాలువలు చెక్కేదో కొంచెం పని ఉండింది, అవి వచ్చిన కూలి ఇస్తారు ఏడు వందలు. ఏందే మందా? టైం కూడా అయిపోతుందిరా, నీకెందుకు ఇంకొక పది నిమిషాల్లో వచ్చేస్తాను. ఏంటి కోటరా తీసుకుని వచ్చేస్తాలే, నీకు ఒక కోట నాకు ఒక కోట తీసుకుని వచ్చేస్తాను.
హలో ఎవరు? మేకలా? ఒరి పావి నీకెందుకు నేను రారా. దో ఆడ బీకైంది అక్కడ ఉంది, ఇంకోటి గోవిందుడు నలుగురు అక్కడ ఉంది మేకలు, ఫస్ట్ క్లాస్ అయిన మేకలు, ఒక్కొక్కటి మూడే చేతులు ఎంతది. నువ్వు నాకు ఫోన్ చేయదు వచ్చేటప్పుడు. సరే సరే.
ఒరే ఏం చెప్పురా, పని కూడా చేయనీకుంటా. ఆ వాటర్ ప్యాకెట్ గ్లాసులా? ఒరే నాయన, మందు తెచ్చినప్పుడు వాటర్ ప్యాకెట్ గ్లాసులు దానా తెస్తాను కానీ పెట్టరా పోనా.
హలో ఆ బర్రెలా? బర్రెలు కావాలంటే సూపర్గా బకాయి అక్కడ ఉంది పది బర్రెలు. నీకే బర్రెలు కావాలి చెప్పు. తూటు ముందుండే బర్రెలు కావాలన్నా, పాలు ఇచ్చే బర్రెలు కావాలన్నా, రోజు పొద్దున్న ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు, ఫస్ట్ క్లాస్ అయిన బర్రెలు. నువ్వు రా, నీకెందుకు పట్టి చేస్తాను. ఇది కొంచెం పని, ఇంకా బాగా దూరమే అయిపోయింది, టైం అయిపోయింది, ఇంకొక ఐదు నిమిషాలు వచ్చేస్తాం అంతే.
ఏరా ఊరికా ఫోన్లు చేస్తున్నావా? నంటకాయలా? ఒరే ఓడేదో చెప్తున్నాడు చూడరా, నత్తలా? ఒరే స్వామి, నత్తలు నంటకాయలతో పాటు ఇసుక మెత్తలు కూడా తెస్తాను రా. వదిలేయండి రా, రే అయిపోయింది, టైం అయిపోయింది, వచ్చేస్తాను, పట్టండి రా ఫోన్లో. యో ఏమమ్మా టైం అయిపోయింది, లే పోదాం పార్లాడు బాంది అయ్యా.
ఇంకా రెండు నిమిషాలు ఉందా?
యో ఇంకేముంటుంది పా, ఎత్తుకరా పారా.
సరే బా,
అయ్యా కూలి అడుగు, కూలి అడుగు, మళ్ళీ కొంట పోతాడు, కూలి అడుగు. అయ్యా టైం అయిపోయింది అయ్యా, ఇదే పారా.
ఇదే పార్లా
కూలి అయ్యా, మాకు అర్జెంటు కూలి ఇచ్చినామంటే మేము వెళ్తామయ్యా.
అర్జెంటుగా పోవాలి, మా కోసం మనిషి కాసుకున్నాడు.
ఒరే కూలే కావాలి మీకు? ఆ కూలే కనీసం మీరు ఈ రోజు అర్ధ గంట పని చేసినారా మీరు? ఇదేమిటంటే ఆ ఎద్దులు మేకలు బర్రెలు నాకు మించిన దళారే లేదంటాడు. వాడేమిరంటే కోటరు నంటకాయలు ఇసుక మెత్తాలు అనేసి ఓడు ఫోన్ మాట్లాడతాడు. ఒకరు మార్చి ఒకరు మార్చి ఒకరు మార్చి ఫోన్లు మాట్లాడతారు. ఇంకేంద్ర మీరు పని చేసింది వచ్చి డబ్బులా కావాలి మీకు? డబ్బులా? ఆ ఏం పని చేసినారని మీకు డబ్బులు ఇవ్వాలరా? ఇస్తాను తీసుకున్నారు ఇప్పుడు మీరు.